మందుల షాపుల నిర్వహణపై నిఘా ఉంచాల్సిన ఔషధ నియంత్రణ అధికారుల నిర్లక్ష్యం వెలుగులోకి వచ్చింది. కాకినాడ జిల్లా వ్యాప్తంగా పలు దుకాణాల్లో అనుమతులు రెన్యువల్ లేకుండానే నడుస్తున్నాయన్న విషయం తేటతెల్లమైంది. కాకినాడ డ్రగ్ ఇన్స్పెక్టర్లు విధుల్లో ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో ఏడీ తనిఖీలతో సోమవారం బయటపడింది. కొన్నేళ్లుగా లైసెన్స్ రెన్యువల్ చేయించుకోకపోవడం, ఫార్మసిస్టులు లేకుండానే మెడికల్ షాపులు నిర్వహించడం వంటి విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి.
ఆ, లేదండి, ఇప్పుడు వరకు మాట్లాడానండి. జేడీ గారు కాల్లో మాట్లాడాను.
ఫార్మసిస్టులు మార్చేసుకోండి.
ఫార్మసీ తీసుకొస్తాను, కంపల్సరీ తీసుకొస్తాను.
రెండు వేల పదహారులో అవ్వలేదు. ఈ ఎనిమిదేళ్ళుగా రెండు రెన్యువల్స్ చేయాలి, రెన్యువల్స్ కూడా చేసుకోలేదు.
తీసుకొస్తానండి.
అసలు బాధ్యత లేదు డిపార్ట్మెంట్. ఏ షాప్ ఇది?
సురక్ష.
సురక్ష ఫార్మసీ. ఎనిమిదేళ్ళుగా రెన్యువల్ లేదు. ఇద్దరికి నిద్రపోతున్నారు, ఇద్దరు బాధ్యత లేదు. బిజినెస్ చేసుకుంటే కాదమ్మా, అది కూడా చూసుకోవాలి మనం.
చెప్తున్నానండి నేను. నేను చెప్తున్నానండి.
మాట్లాడుతున్నాను. కొత్త ఇంగ్రీడియంట్స్ ఎంత తక్కువ అవుతుంది. రెండు వేల ఐదు జరుగుతుంది.
అబ్బాయి వచ్చి ఏంటి యూజ్ రెన్యువల్ లేకపోతే? ఎనిమిదేళ్ళుగా లేదు, ఇప్పుడు వచ్చి ఏం చేస్తావు? కేసు రాసేనా? Illegally business doing business without valid license pharmacist. ఎందుకు వేయకూడదు కేసు మీ మీద? You can stop us. Two renewals అయిపోయింది. త్రినాథ్ గారు, ఇలా ఉంటే ఎలాగా? ఎనిమిదేళ్ళుగా ఫార్మసిస్ట్ రెన్యువల్ చేసుకోలేదు మీ ఏరియాలో. రెండు రెన్యువల్స్ అయిపోవాలా?
క్యాండిడేట్ కూడా రాలేదు, రాలా.
పర్సన్ రాలేదు, అసలు డిపార్ట్మెంట్ అంటే భయం లేదు, రెస్పెక్ట్ లేదు, లీడర్స్ ఉన్నా కూడా కేర్ లేదు, ఇలా ఉన్నారు. మీ ఫార్మసిస్ట్ షికార్లకి, టూర్లకి, ట్రిప్లకి వెళ్ళండి. మాకు ఎవరికి పని లేదు. పిచ్చోళ్ళ తిరుగుతూ కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు. ఏమి కొంచెమన్నా ఉండాలి కదా. ఏం చదువుకున్నారు మీరు? డిగ్రీ చేశారు. మరి సార్ నా ప్లేస్లో ఉంది, మీలాంటి పర్సన్ దొరికారు, ఏం చేస్తారు మీరు? ఎయిట్ ఇయర్స్ అండి, వన్ ఇయరా? త్రీ మంత్స్కి చేసుకొని చేసుకొని చెప్తున్నారు. ఎయిట్ ఇయర్స్ హైయెస్ట్. ఎన్ని రోజులు ఎలా నిద్రపోతున్నారు? ఏం చేద్దాం? మీరిద్దరు డిసైడ్ చేయండి. ఉండండి, మా పర్పస్ అదేనండి. మీలాంటి వాళ్ళ కోసమే.
లేదంటే కేసు వేసేస్తాను. ఆటోమేటిక్గా బ్లాక్ లిస్ట్లో పడిపోతుంది. మెడిసిన్ వాళ్ళు తీసుకెళ్ళి
కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్న మెడికల్ షాపుల నిర్వహణ, లైసెన్స్ రెన్యువల్, ఫార్మసిస్టుల సర్టిఫికెట్ పరిశీలన కార్యక్రమాన్ని కొన్ని రోజులుగా జిల్లా ఔషధ నియంత్రణ అధికారులు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా సోమవారం కాకినాడ రూరల్, సామర్లకోట మండలంలోని మెడికల్ షాపులకు సంబంధించిన సర్టిఫికెట్లను పరిశీలించారు. ఈ సమయంలో అనుమతులు లేకుండా మెడికల్ షాపులు నిర్వహిస్తున్నట్టుగా వారు గుర్తించారు. మరోవైపు ఎంతో పారదర్శకంగా నిర్వహించాల్సిన ఈ తతంగాన్ని ఔషధ నియంత్రణ అధికారులు మెడికల్ షాప్ అసోసియేషన్ ప్రతినిధుల సమక్షంలో జరపడం విశేషం. వారే స్వయంగా కార్యాలయంలో అధికారుల పక్కన కుర్చీ వేసుకుని కూర్చుని తమకు కావాల్సిన వారికి దగ్గరుండి మరీ రెన్యువల్ చేయించారు.
కేర్లెస్గా ఉంటే కష్టం. అనిల్ బాబు, అమ్మాయి ఇది అవ్వకుండానే మీరు షాప్ రన్ చేసేస్తున్నారు.
చేశాను సార్, పేరు మీద లేదు మేడం. కాపీ ఇవ్వలేదండి.
ఆ?
కాపీ ఇవ్వలేదండి. అది అది చేశారని చెప్పేసి అన్నారండి.
ఎవరు మరి ఏది
చేశానండి. అది సబ్మిట్ చేస్తానండి.
తీసుకుంటాను మేడం, తీసుకుని సబ్మిట్ చేస్తాను.
రెన్యువలే అవ్వలేదు. ఒక పని చేస్తాను, అయ్యే వరకు షాప్ క్యాన్సిల్ చేసేస్తాను.
నేను తీసుకొచ్చేస్తాను మేడం.
Suspended till then.
నేను తీసుకొచ్చేస్తాను మేడం. డబల్ ఫార్మసీ మేడం ఇది.
ఇద్దరు
ఇక్కడ
ఎయిట్
ఫార్మసిస్ట్లా?
ఇద్దరు ఫాదర్ కోడలు కోరుకున్నారు ఉన్నారు, బయట లోపల ఉన్నారు, కార్లో
ఓకే, వెంకటరావు, పద్మ. వెంకటరావు
ఎయిట్ ఎయిట్స్ మేడం, క్రౌడ్ ఎక్కువ ఉందని బయట కూర్చోబెట్టాను.
ఎవరా?
ఒకళ్ళు సరిపోతారు కదా ట్వంటీ ఫోర్ అవర్స్.
అదే సార్, అదే చెప్పాను నేను. ఎందుకు పెట్టుకున్నారండి, ఉన్నారు కదా తండ్రి కోడలు.
ఒక నిమిషం, అది కాదమ్మా.
ఇప్పుడు ఈ వీరభద్రరావు అండ్ సన్స్ అంటే ఎంతమంది? అంటే నాకు మళ్ళీ హిస్టరీ వరకు వెళ్ళక్కర్లేదు,
ఒకటే, ఈయన ఒకటే సన్.
పాత పేరు అలా రన్ అవుతుంది.
Old shop madam ఇది.
shop
అదే అంటున్నాను. సో ఇప్పుడు ప్రొపరేటర్ మీ పేరు
టీవీ అండ్ సన్స్ అంటారు.
వెంకటరమణ మేడం.
మీరేనా?
కోరుకుంటే వెంకటరమణ
షాప్ పేరు అలా రన్ అవుతుంది అంతే, ఒక్కడే సన్ను కానీ అలా ఉంది అంతే.
రన్ అవుతుంది స్టిల్. వెళ్ళిపోండి. అవును, అలా ఉంది. అదే అదే ఓకే, అలాగండి.
ఎవరు ఏంటి?
రమణ వెళ్ళిపోండి.
సరే, మీరు కుదిరితే తర్వాతకి ఎప్పటికన్నా ఆ, అనవసరం కదా, అన్నెసెసరీ.
మార్చిద్దాం మేడం, తీసిద్దాం, రిమూవ్ చేద్దాం. ఏజ్ కదా, ఎందుకు అనవసరం కదా, ఫాదర్ అది.
ఎందుకంటే మళ్ళీ ఇక్కడ
అంటే ఫస్ట్ ఆయనే ప్రొపరేటర్ కింద ఉండేవారు మేడం. నేను వాళ్ళ సన్, నా పేరు మారింది నాకు.
What ever, ఇప్పుడు అవసరం లేదు కదా.
మార్చిద్దాం రమణ గారు, రమణ మార్చిద్దాం, తీసేద్దాంలే,
అంటే ఉం- ఉంటే మీ ఇష్టము, బట్ నాకు తెలిసి అవసరం లేదు.
సరే సరే, నెక్స్ట్ ఇయర్ రెన్యూల్ ఉంది మేడం, అప్పుడు మాకు.
అప్పుడు మార్చుదాం.
వీళ్ళకి అన్ని నెలలు లింక్ పెట్టుకుంటారు, నెక్స్ట్ ఇయర్ లోపు ఎన్నో జరుగుతాయి.
రిస్క్ మీకు వస్తుంది అది అది
ఎక్కువ ఇరవై మూడు అయిపోయింది. రెన్యూల్ అప్లై చేయాలి.
యాక్చువల్లీ మన వాళ్ళందరికీ చెప్తుంది, రెన్యువల్ వరకు కాదు, చేంజ్ పెట్టుకుంటే ఫైవ్ ఇయర్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును,
రెన్యువల్కి ఇంకా అక్కర్లా,
తీసుకుంటున్నాను, నా వరుసగా
తెలియదు వాడికి.
తెలీదు.
తీసుకుంటున్నాను.
ఏ రోజు పెట్టుకుంటే ఆలోచన వస్తుంది, ఫేస్ వస్తుంది.
ఆ ఆ రోజు నుంచి ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. ఇరవై మూడు తర్వాత రెన్యువల్ ఏది
అప్లై చేయాలి మేడం, అప్లై చేసుకుంటాను.
ఏమండి మరి ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు?
లోపల
ప్రొపరేటర్ ఎవరు? సెల్ఫ్ సెల్ఫ్ ప్రొపరేటర్, ఫార్మసిస్ట్.
ఆకులు ఆకులున్నారా?
చేయండి తొందరగా, టైం అయిపోయింది.
అప్లై చేసుకుంటాను.
మాట్లాడు.
జిఎస్టీ లేదండి మీది?
లేదు లేదు.
వ్యాన్ పెట్టారా?
నాన్ జిఎస్టీ చేశాను.
అప్లై చేయాలి మేడం. చేశారా? చేస్తారు
ఫాలోఅప్ చేసుకోవాలి, సరేనా?
డాటర్ ఫార్మసీ.
ఫార్మసిస్ట్ ఏది ఉన్నారా?
లేదు, డాటర్ కూతురు.
ప్రొపరేటర్ మీ పేరండి?
సత్యనారాయణ, వి సత్యనారాయణ.
ఈ వన్ ఇయర్ ఏం చేశారు?
మేడం ఫోన్ చేస్తున్నాను మేడం. అయితే వాళ్ళు అంటున్నారు మేడం ఇక్కడ రావద్దు,
అమ్మా, ఫోన్ చేస్తే ఎవరు రెస్పాన్స్ అవుతారమ్మా చెప్పు.
కాంటాక్ట్ నెంబర్
ఇక్కడికి రావద్దు, ఆన్లైనే చేయండి అంటున్నారు madam. Two times three times చేశాను మేడం. ఇలా
అది సాధులో
ఏ ఊరు?
అన్నీ అన్నీ కలిపేసి రూరల్ అన్నీ అన్నీ కలిపేసి
ఏ ఊరు మీది? నవరా?
లేదా ఫోన్లో
ఏమండలి? సామర్లకోట.
తీసి ఉంచండి ఇది.
చేసి కూడా వన్ ఇయర్ అయిపోయింది. ఎన్ని రోజులు ఎన్ని రోజులు టైం కావాలి? కరెక్ట్ టైం ఇస్తాను, టైం చేసుకుని రావాలి అమ్మా.
ఫోన్ ఉందా వాళ్ళకి?
మేడం అలాగే
ఎన్ని రోజులు నువ్వే
మనీలో
మీరు చెప్పండి మేడం.
అడుగు.
రవి గారు రవి గారు ఉన్నారు.
కాదు, ఇప్పుడు ఎవరికి కాంటాక్ట్ లైన్లో కరెక్ట్గా
వన్ డే ఇస్తాను, రేపు తెచ్చుకుని రావాలి.
మేడం
మరి అందుకే చెప్పాను. వన్ వీక్ ఇవ్వనా?
ఇవ్వండి మేడం.
వన్ వీక్ టైం చేయించుకుని రావాలి.
అలాగే మేడం.
బాబు ఇది కాదు, ఇది కట్ట ఉంది.
ఇవ్వండమ్మా, ఎందుకు ఇద్దరికి ఇబ్బంది?
కాదండి, మెయిల్లోనే పెట్టుకోవాలండి. మళ్ళీ మేము ఎవరిని కాంటాక్ట్ అవుతాం?
ఆ?
మెయిల్లోనే మళ్ళీ పెట్టుకోమంటారండి? మెయిల్లోనే పెట్టమంటారా?
పని చేస్తాను, నెక్స్ట్ ఇయర్ చేయించుకోండి మీరు. ఈ లోపు నేను లైసెన్స్ సస్పెండ్ చేసేది.
లేదా ఉంటుందా?
కాదు
కాదండి, మెయిల్ ఎన్నిసార్లు చెక్ చేసుకున్నా అదే వస్తుంది.
మీ
అవును అర్థమైంది మేడం.
మీకు అర్థమైంది కదా, చెప్పమ్మా.
ఆయనకి చెప్పండి.
చెప్తాను మేడం.
అలాగే.
మంత్లో అప్లై చేశాను మేడం.
అది కలర్ ప్రింట్ అండి.
థర్డ్ మంత్లో అప్లై చేశాను. రిజెక్ట్ అయిందంటే మళ్ళీ చేసాం.
ఆహా, మీరు మీరు చూద్దాం, మీరు మళ్ళీ కలిసిపోయింది మొత్తం అంతా. ఎప్పుడు ఇది ఇరవై ఐదు ఇది ఉంది, ఫార్మసిస్ట్ ఇరవై రెండుకి అయిపోయింది. తర్వాత ఏం జరిగింది?
థర్డ్ మంత్లో చేసాం మేడం.
అలా చూపిస్తారు ఫోన్లలో తెచ్చి.
మీ సైడ్
అంటే మరి ఇందాక చూపిస్తే మరి తేలేదు మేడం. అంటే
మీ ఏజ్ పెద్ద ఏమైనా అన్నాను అనుకోండి మళ్ళీ బాధపడతారు.
కాదు మేడం,
లేదు మేడం. మరి పరిస్థితి
ఇది అలా ఉంచండి మీ కాదు చూడండి.
సారీ.
ఇరవై రెండు ఎప్పుడు అప్లై చేశారు?
థర్డ్ మంత్లో చేసాం madam. reject A
Third month of A year?
April ఇది this year madam,
twenty
This year.
twenty three twenty four twenty four
So twenty టూలో అయిపోతే ట్వంటీ ఫోర్లో అప్లై చేశాను.
లేదు మేడం.
చేస్తున్నారు మేడం.
రిజెక్ట్ అయింది మేడం.
రిజెక్ట్ అయితే మళ్ళీ చేస్తాడు, మళ్ళీ చేస్తాడండి.
రిజెక్ట్ అయితే మళ్ళీ చేసాను మేడం. అది ఆ రోజు చేసి ఆ రోజే చేసాను మేడం.
మళ్ళీ అప్లై చేస్తే అయినట్టు కాదు కదా, మళ్ళీ వాళ్ళు రిజెక్ట్ చేస్తారు, మళ్ళీ ఏం చేస్తారు? ఒకసారి వెళ్ళి ఎందుకు అయింది ఏంటి కనుక్కునే బాధ్యత ఉందా? సెల్ఫ్ ఫార్మసిస్ట్ మీరు మళ్ళీ
లేదు మేడం, చేయించాము మరి.
చేయిస్తే ఇవ్వండి.
రమణ గారు.
ఏమి గారు ఎలా ఉన్నారు మీ వాళ్ళు?
శేఖర్ చెప్తారు, మాట్లాడతారు బయట చూసుకుని.
ఇరవై రెండు తర్వాత లేదు, ఒక వన్ వీక్ టైం ఇస్తా, చేయించుకొని రండి. లేదా మీరు చేయించలేనంటే మూసేయండి షాప్, నష్టం లేదు ఎవరికి, లైసెన్స్ పోతే ఏం కాదు. అయిపోయింది, అప్లై చేసుకోవాలి, సరేనా? ప్రొపరేటర్ ఎవరు?
చేస్తాను.
సత్యనారాయణ, సరేనా?
ఆన్లైన్.
యాటైంది? జిఎస్టీ నెంబర్ లేదండి? ఫామ్ ఇచ్చారా?
అమ్మా pharmacist new new shop new shop సరే వచ్చావా ఫార్మసిస్ట్?
Sir sir new sir
ఆయన
మీ షాప్ మొన్న ఇచ్చారా?
మేము రన్నింగ్
ఫార్మసిస్ట్ ఎక్కడ?
నేను ట్రైన్ new new madam అది మొన్న
కాదు sir, new shop sir, new shop.
న్యూ షాప్ అయితే ఫార్మసిస్ట్ ఉండరా?
కష్టం.
వన్ వీక్ కూడా అవ్వాలి మేడం ఇది.
ఏనంటే ప్రాబ్లము,
వన్ వీక్ అవ్వాలి మేడం ఇది.
లేకపోతే అమ్మాయి ప్రెగ్నెంట్, లేకపోతే ఇప్పుడే బేబీ పుట్టారు, లేకపోతే ప్రాబ్లము.
కాదు మేడం, What I'm telling frank, last week
ఇదే మూడు. ఆరో తారీఖు ఇచ్చాను కదా,
అవును మేడం, అది మీరే చూస్తారు.
షాప్ ఇచ్చిన కొత్తలోనే రాలేదు అమ్మాయి, తర్వాత ఏం వస్తుంది?
సరే బాబు, మీరు తీసుకురా మేడం ఉంటారు.
అలాగే మేడం, Thanks.
అమ్మాయి రెన్యువల్ చేసుకోలేదు, చెప్పండి, అర్థమైందా?
అలాగే
చేయించుకొని ఒకసారి తీసుకుంటారు.
చిన్న
అలాగే
నాకు అర్థమైంది, మొన్న ఇచ్చాను కదా.
అవును మేడం, మీరే చేసి పెట్టారు.
చిన్న నాది
నా అదే అందుకేం మాట్లాడలేదు.
Thanks madam.
ఫార్మసీ
రెన్యువల్ అమ్మాయి చేయించుకోలేదు,
అలాగే మేడం. ఓల్డ్ షాప్.
అది న్యూ, ఇది ఓల్డా? ఇది ప్రొపరేటర్ ఎవరు? అమ్మాయిని మార్చేసుకోండి, సరేనా? అమ్మాయి వచ్చేలా లేదులే కానీ.
వస్తుంది మేడం, అక్కడే ఉంటుంది. అక్కడికి వెళ్ళలేదు మేడం, సమ్ ప్రాబ్లం వల్ల వెళ్ళారండి. తాడేపల్లిగూడెంలో జాబ్ మేడం,
వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారు ఇక్కడ?
కర్ణాటక. మేడం గారు తాడేపల్లిగూడెంలో ఉంటారు. వాళ్ళ అత్తయ్య గారి దగ్గర.
హస్బెండ్ అక్కడ ఉంటారు, వైఫ్ ఇక్కడ ఉంటుంది.
లేదు, వాళ్ళ అత్తయ్య గారి దగ్గర నిజంగా మేడం, కావాల్సి తీసుకుని వచ్చి
సరదాగా చూడ్డానికి వెళ్ళిందంట. శివకార్తికేయ
ప్రింట్ తీయాలి.
మార్చేసుకోండి, సరేనా? మీకే మీ మంచిగా చెప్తున్నాను. లేదు అంటే గట్టిగా తిరిగేస్తాను నేను. నాకు చూపించాలి, రోజు వస్తాను మీ షాప్కి. అమ్మాయిని కూర్చోబెడతారో చూస్తా, ఒక వారమే వస్తా, ఎక్కువ రోజులు రాను. అమ్మాయిని కూర్చోబెడతారేమో చూస్తా. ఒక వారం టైం ఇచ్చాను.
నా కేసు కాదు కదా, సీన్ కేసు.
మీరేనా?
కాదు కదా, ఎవరిది?
ఏ ఊరు బాబు మీది?
కాజులూరు,
కాదు, నా నా టైటిల్ కదా
కాజులూరు గంగరాజు అండి.
గొల్లపాలెం.
గంగరాజు.
మేడం అది.
గొల్లపాలెం రంగరాజు గారు ఉన్నారా?
గొల్లపల్లి.
గొల్లపాలెం గంగరాజు వెళ్ళిపోయాడు. వన్ వీక్లో తీసుకొచ్చి సార్కి చూపించి ఓకే అయితే అయితే, లేదంటే క్యాన్సిల్ చేసుకుని
కొద్దిగా
సరే.
మార్పించేసుకోండి.
లేదు, మార్చేస్తారు ఫార్మసీ.
మార్చేసుకుంటే చాలా బెటర్. అంటే ఉమ్, భర్త అక్కడ ఉండి ఈవిడ ఎక్కడ ఉంటుందంటే నమ్మడానికి కూడా అది కరెక్ట్ కాదు కాబట్టి
మార్చుకుంటే బెస్ట్ అండి. కష్టం.
సరే.
మేడం గారికి ట్యాక్సీ తీసుకుని తీసుకుంటే తీసుకుంటారే.
చూసుకోండి, ఏ? మార్చుకోండి వీలైన తొందరగా.
నేను తీసుకెళ్తున్నాను. వన్ వీక్లో లేకపోతే కనుక నేనే వస్తాను. వచ్చానంటే క్యాన్సిల్ చేస్తాను.
నేను చేసుకొస్తాను.
మీకు ఆ ఛాన్స్ ఇవ్వను నేను, మీరు అడగండి.
మన దగ్గర నుంచి చేయండి, పక్కన పెట్టేసి.
Thank you.
Contact number తీసుకోండి బాబు.
దీ- హలో, ఒక్క నిమిషం.
బాబు
కాంటాక్ట్ నెంబర్ అదండి.
దాని మీద నెంబర్ ఫోన్ నెంబర్ కాంటాక్ట్.
సీను ఫార్మసీ
సరే తీసుకుంటాను.
చిన్నపిల్ల చిన్నపిల్ల
పంపి పంపిద్దాం. ఎవరండి ఫార్మసిస్ట్ ఎవరండి?
పంపించడం కష్టం. పంపిస్తాను ఫార్మసీ.
తర్వాత ఏది
పాస్బుక్ ఏదండి?
కొన్ని కొన్ని కొన్ని
మేడం
అమ్మా? పదమూడు తర్వాత ఏంటి పరిస్థితి?
పదిహేడు తర్వాత అయిపోయింది మేడం. పదిహేడు తర్వాత నుంచి రెన్యువల్ లేదు.
కాదండి.
ఫార్మసీ మెయిన్ ఉన్నారు చెప్తే అర్థమవుతుంది.
ఇంకో రెన్యువల్ చేసిన ఫామ్ వస్తుంది ఎలాంటిది, అది ఇవ్వండి.
ఆ! ఉందండి.
తెలుగులో రాయలేదు.
సెకండ్ రెన్యూవల్కి వచ్చిందమ్మా, చూసి చెక్ చేసి ఇవ్వండి.
అది దీనిలో పెట్టుకో పట్టుకోండి.
సార్ చెప్పండి సార్.
పేరండి?
హ్మ్. హ్మ్. అదే.
శ్రీనివాసరావు మేడం.
రమేష్ సత్యవాణి.
ఇదండి?
సచివాలయానికి
రమేష్
ఆ! ఇదేనండి. ఇది ఇది జిరాక్సేనండి.
రమేష్ ఆ బిల్డింగ్ బాగుంది మేడం.
కలర్ ప్రింట్ ఇచ్చారు.
బిల్డింగ్ ఓనరా?
హ్మ్.
షాపింగ్ కాంప్లెక్సా?
అవును మేడం.
అందుకని పెట్టారు.
అవును మేడం.
నేను తీయలేదు, అది పేరు కంటిన్యూ అవుతుందా?
సార్ అది తీయలేదు సార్, కంటిన్యూ అవుతుంది సార్.
చెప్పాను కదా మార్చమని.
చేంజ్ పెట్టుకోండి, సరేనా?
మార్పించేస్తాను సార్. సరే మేడం గారు, అలాగే మేడం.
చేంజ్ ఆఫ్
ఇంకా నాది ఇవ్వలేదు మీరు. నా దగ్గర తీసుకున్నారు
ఇలా ఎన్ని ఉన్నాయో.
నేను
వన్ వీక్ టైం అండి, అప్లై చేసేసుకోండి.
రిజిట్ అయిందా?
సార్. అప్లికేషన్ ఇవ్వలేదు సార్ మీరు.
సరే మేడం.
అందరు నేను ఇస్తాను.